నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఉండటం మంచిది. వేరు వేరు రూపాలలో పెట్టుబడులతో కూడినటువంటి ఆలోచనలు ఉంటుంటాయి. వివాదాలకు దూరంగా ఉండండి. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండక స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో ఆశించినటువంటి విధంగా చక్కని శుభాలు కలుగుతూ ఉంటాయి. నూతనమైనటువంటి సమావేశాలను ప్రారంభించుకుంటూ ఉంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో ప్రదక్షిణ చేసుకోవటం, దీపారాధన సమర్పణ చేసుకోవటం మంచిది. మిథున రాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో ఆశించినటువంటి లాభాలు పొందుతూ ఉంటారు. సంతాన సంబంధమైనటువంటి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో శుభవార్తలు కలిసి వస్తూ ఉంటాయి. వేరువేరు రూపాలలో హోదాను పెంచుకునేందుకు కూడా ప్రయత్నాలు చేస్తుంటారు. స్నేహితుల యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు దైవ సంబంధమైనటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వ్యాపారంలో కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. వృధా ప్రయత్నాలు, వృధా ప్రయాణాలు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని నామామృతమును లేదా నామరామాయణమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. నిర్లక్ష్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. వ్యాపారంలో సాధారణ ఫలితాలుంటుంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ శంకర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు సంఘంలో మంచి గౌరవ మర్యాదలు కలిసి వస్తూ ఉంటాయి. ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసుకునే ప్రయత్నాలు ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో నెమ్మది నెమ్మదిగా సమస్యలు తగ్గుముఖం పడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రాజమాతంగ్యై నమః అనేటటువంటి నామాన్ని జపం చేసుకుంటూ ఉండండి. తులారాశి వార్లకు ఈరోజు సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలుంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. ముఖ్యమైనటువంటి పనులు చేపట్టినప్పుడు అవాంతరాలను కూడా చక్కగా అధిగమిస్తుంటారు. వ్యాపారంలో మాత్రం నిరుత్సాహాలు కలగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, క్షీరాన్నమును నివేదన చేయటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తారు. ఒత్తిడితో ఉన్నటువంటి కార్యక్రమాలను వాయిదా వేస్తూ ఉంటారు. నిరుద్యోగుల యొక్క కలలు ఫలించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఎలాంటి అవకాశాన్ని వదులుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వారు ఈరోజు షేర్లు, పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రభుత్వ అధికారుల యొక్క సలహాలు తీసుకోవటం మంచిది కొన్ని విషయాల్లో. అలాగే సామాజికపరమైనటువంటి గౌరవాలను పెంచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చనను నిర్వహించుకోవాలి. మకర రాశి వాళ్లకు గృహ సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆకస్మికమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు కలిసి వస్తాయి. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. నిర్లక్ష్యాలు పనికిరాదు. అలాగే నూతనమైనటువంటి పరిచయాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు కలిసి వస్తుంటాయి. ఆర్థిక లాభాలను కూడా పెంచుకుంటూ ఉంటారు. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ప్రోత్సాహకాలు కూడా కలిసి వస్తుంటాయి. రాజకీయపరమైనటువంటి చర్చలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్తికేయ స్వామివారి ప్రజ్ఞావివర్ధన స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వారు వ్యాపారాలను ప్రారంభించేందుకు సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. స్నేహితుల యొక్క కారణంగా చిన్న చిన్న వివాదాలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాత్యాయని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.